సాధారణంగా తమ క్రెడిట్, డెబిట్ కార్డు వివరాలను ఎవరైనా అత్యంత సీక్రెట్గా ఉంచుతారు. అవన్నీ బయటకు తెలిస్తే అకౌంట్ ఖాళీ అవ్వడానికి క్షణం పట్టదు. అలాంటిది అన్నీ తెలిసి ఓ కంపెనీ కో ఫౌండర్ తన డెబిట్ కార్డు వివరాలను ఏకంగా తన ఎక్స్ ఖాతాలోనే షేర్ చేశాడు. దాన్ని వాడుకుని తమకు నచ్చింది కొనుక్కోండి అంటూ నెటిజన్లకు బంపర్ ఆఫర్ ఇచ్చాడు. ఇంకేముంది, కొనుగోళ్లకు నెటిజన్లు పోటెత్తారు. బోల్డ్ కేర్ అనే స్టార్టప్ కంపెనీ సహ వ్యవస్థాపకుడు రాహుల్ కృష్ణన్ సోమవారం తన ఎక్స్ ఖాతాలో ఈ పోస్ట్ చేశాడు. Bank debit card number, expiry date, security code details share చేశాడు. అయితే దీనికో షరతు పెట్టాడు. తన కార్డు వాడుకుని యూజర్లు వెయ్యి రూపాయల వరకు మాత్రమే కొనుగోళ్లు చేయాలని చెప్పాడు. ట్రాన్సాక్షన్ పూర్తి చేయడం కోసం తనకు వచ్చే ఓటీపీని కూడా షేర్ చేస్తానన్నాడు. దీన్ని చూసి నెటిజన్లు ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత అతని కార్డును ఉపయోగించి కొనుగోళ్లు చేశారు. వాటికి వచ్చిన ఓటీపీలను కూడా అతను ఎక్స్లోనే షేర్ చేయడంతో మరింత ఎక్కువ మంది ఈ ఆఫర్ను ఉపయోగించుకున్నారు. కొద్ది గంటల్లోనే ఈ పోస్ట్ విపరీతంగా వైరల్ అయింది. కేవలం ఐదు గంటల్లోనే దాదాపు రెండు వందలకు పైగా ఓటీపీలను అతను షేర్ చేశాడు. అత్యధికంగా జొమాటో, స్విగ్గీ, బ్లింకిట్, అమెజాన్ వంటి వాటి నుంచి నెటిజన్లు కొనుగోళ్లు చేశారు. అయితే కొన్ని గంటల తర్వాత తన కార్డ్ బ్లాక్ అయినట్లు రాహుల్ మరో పోస్టులో తెలిపాడు. సాధారణంగా ఓటీపీలను షేర్ చేయడం అనేది ఆర్బీఐ రూల్స్కు విరుద్ధం. దీనికి తోడు అసాధారణ అనుమానాస్పద లావాదేవీలు జరపడంతో అతని కార్డును సంబంధిత బ్యాంక్ ఫ్రీజ్ చేసినట్లు తెలిసింది. అయినప్పటికీ యూజర్లు ఇంకా కొనుగోళ్ల కోసం ప్రయత్నిస్తూనే ఉన్నారట. ఏదేమైనా ఈ పోస్టును ఇప్పటి వరకు ఇరవై మూడు లక్షల మందికి పైగా చూశారు. దీనిపై నెటిజన్ల నుంచి మిశ్రమ స్పందనలు వస్తున్నాయి. కొందరు తెలివైన పబ్లిసిటీ స్టంట్ అని చెబుతుండగా, వెర్రి వెయ్యి రకాలంటూ మరికొందరు కామెంట్లు చేస్తున్నారు. బోల్డ్ కేర్ అనేది పురుషుల లైంగిక ఆరోగ్యానికి సంబంధించిన ఉత్పత్తులను విక్రయించే స్టార్టప్ కంపెనీ. రెండు వేల ఇరవైలో కొంతమంది స్నేహితులతో కలిసి రాహుల్ దీన్ని ప్రారంభించాడు. కొద్ది కాలంలోనే ఈ స్టార్టప్కు మంచి ఆదరణ లభించింది. గత ఏడాది ఫోర్బ్స్ విడుదల చేసిన thirty under Asia retail e commerce జాబితాలో రాహుల్ చోటు దక్కించుకున్నాడు.